ఓం శుభంకర్యే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. ఈ యొక్క మాసాంతములో వ్యక్తిగత జీవితములో కొన్ని సమస్యలు ఎదురైనప్పటికీ ఆ యొక్క సమస్యలని ఇట్టే పరిష్కరించుకుంటారు. మీకు సహాయం చేయటానికి, మీకు సలహాలు ఇవ్వటానికి అద్భుతమైనటువంటి వ్యక్తులు మీ చుట్టూ ఉంటారు. కానీ ఒక్కసారి మీరు కూడా ఆలోచన చేయండి. ఎవరో ఏదో అనుకుంటారని, ఎక్కడో ఏదో మొహమాటం జరుగుతుందని తొందరపాటుతో గనక మీరు నిర్ణయాలను తీసుకుంటే కష్టపడాల్సి వస్తుంది. ఈ మాసాంతములో ఇటువంటి ప్రమాదాలు ఉంటాయి. వ్యాపారవేత్తలు ముఖ్యంగా మీరు పెట్టే ప్రతి రూపాయికి తగ్గ ఫలితము అతి త్వరలో వస్తుంది. ఓపికతో ఉండాలి. సహనం అనేటువంటిది విజయానికి సాంకేతికం. ఫుడ్ వ్యాపార రంగములో ఉన్నటువంటి మకర రాశి జాతకులకి కొంత చికాకు ఉన్నప్పటికీ మంచి పేరుని సంపాదించుకుంటారు. రాజకీయాల్లో ఉన్నటువంటి వారు మాసాంతము లోపల ఆనందకరమైనటువంటి విషయాలలో ఉంటారు. మద్యపానానికి దూరముగా ఉంటే గనక మీ ఆరోగ్యాన్ని కాపాడుకున్న వారు అవుతారు. మొత్తము మకర రాశి జాతకులు మద్యమే తాగకుండా ఉండటం మంచిది. మద్యము తాగినప్పుడు వేగవంతమైనటువంటి ఆలోచనలు ప్రమాదాన్ని తెచ్చిపెడతాయి. అలాగే పై అధికారుల చేత ప్రశంసలని పొందినప్పుడు వినమ్రతతో ఉండటం అనేటువంటిది అవశ్యం. ఆరోగ్యపరముగా ఈ నెలలో ఆనుకూలించినప్పటికీ కొన్ని కొన్ని సందర్భాల యందు మీ మీద మీకే అయ్యో నేను అంత పని చెయ్యగలనా అనే అపనమ్మకం వస్తుంది. అలాగే వచ్చినటువంటి డబ్బు నిలవటానికి కానీ, ఆ డబ్బు సక్రమమైనటువంటి మార్గంలో ఉండటానికి కానీ, దేహపుష్టిత అంటే ఆరోగ్యముగా ఉండటానికి కానీ, బుద్ధిలో ఉండేటువంటి కొన్ని చెడు ఆలోచనలు తీసేయటానికి కానీ ఈ యొక్క మాసములో శ్రీచక్ర దర్శనము శ్రీచక్రానికి కుంకుమార్చన చాలా విశేషం. ఎంత విశేషం అంటే కనుక మీలో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీని మొత్తం తీసేస్తుంది. వెళ్ళండి, కంచికి వెళ్ళండి, కంచిలో శ్రీచక్రాన్ని చూడండి, అమ్మవారి ఎదురుకుండా ఉంటుంది. అటువంటి శ్రీచక్రాన్ని దర్శనం చేసినప్పుడు నెగటివ్ ఎనర్జీ మొత్తము కూడా లాగేస్తుంది. ప్రతిరోజు కూడా శ్రీచక్రాన్ని మీ ఫోన్లో కానీ మీ ఇంట్లో కానీ ఒక ఫోటో పెట్టుకుని దర్శిస్తూ ఉండండి, అనేక లాభాలని పొందుతారు. రాజకీయ నాయకులు శ్రీచక్ర యంత్రానికి నవావరణార్చన చేయించుకుని మంచి ప్రాణశక్తిని సంపాదించే ధరణ చేయండి, నెగటివ్ ఎనర్జీ నుంచి బయటపడతారు. వ్యాపారవేత్తలు కూడా అంతే. ఉద్యోగస్తులు అంటారా, వారు ఎట్లాగో ఒక ఉద్యోగం పెంచుకుంటూ వెళతారు. వ్యాపారవేత్తలు అలా కాదు, ఇట్టే పెరగాలి అనుకుంటారు. రాజకీయ నాయకులు కూడా అంతే. ఇవాళ ఒక పదవి వచ్చిందంటే రెండేళ్లలో ఇంకో పదవి రావాలి, ఇంకా పెరగాలి, ఇంకా పెరగాలి, ఇంకా జనాల భజన బాగా వినబడాలి. ఆశతో ఉంటారు. ఆశ మంచిదే, అత్యాశ ప్రమాదకరం. తగు జాగ్రత్తగా ఉంటూ గోసేవని మకర రాశి వారు గనక చేస్తున్నట్లయితే వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు దక్కుతాయి. రండి, శ్రీ శుభంకరి వృద్ధ గోశాలలో ముసలి ఆవులు ఉన్నాయి. రైతు పోషించలేక బరువైపోయినటువంటి ఆవులని మేము తీసుకుని రక్షిస్తున్నాం. ఒక్క ఆవుని అడాప్ట్ చేసుకుని పోషించండి. ఎన్నో ఖర్చు పెడుతున్నారు మీరు, ఎంతెంతో చేస్తున్నారు, ఒక్క ఆవుని పోషించండి. పుణ్యాత్ములకండి. మనకి మన ఇంట్లో మరణించిన వారికి మోక్షలోకాలను ఇస్తాయి ఆ గోవులు. గోమాతని రక్షించుకుందాం. ఓం శుభంకర్యే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురు బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. వైశాఖ మాసములో మరొక విశేషమైనటువంటి పర్వదినం కూడా మనకి ఉన్నది. అది వైశాఖ పౌర్ణిమ. ఇది మనకి మే 23వ తారీఖు గురువారం రోజున విశాఖ నక్షత్రంతో కూడుకుని వచ్చింది. వైశాఖ మాసం కాబట్టి విశాఖ నక్షత్రము రాత్రికాలము ఉందన్నటువంటి సమయంలో పౌర్ణమిని మనం చేసుకుంటాం. అదే వైశాఖ పౌర్ణిమ. ఈ విశాఖ పౌర్ణిమ మనకి ఏ విధమైనటువంటి ఫలితాలను ఇస్తుంది? విశాఖ నక్షత్రములో చాలా విశేషం ఉన్నది. అలాగే ఈ యొక్క మేషాది మీన పర్యంతము ద్వాదశ రాశుల వారు గురువు యొక్క అనుగ్రహాన్ని పొందటానికి ఇది ఒక సదవకాశం. చాలామంది గురువు కరెక్ట్గా గనక వాళ్ళ జాతకంలో ఉంటే భాగ్యమైనటువంటి యోగాలను పొందుతారు. పిల్లలకి గురుబలం అవసరం. అంటే ఉపాధ్యాయుడు చెప్పింది మేధశక్తికి ఎక్కడానికి. గురువారముతో కూడుకున్నటువంటి పౌర్ణిమ, పైగా విశాఖ నక్షత్రం, ఇవంతా చాలా విశేషముగా వచ్చేటువంటి సమయాలు. ఈ సమయంలో దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదివిన, అలాగే గురు దత్తాత్రేయుల వారిని కానీ రాఘవేంద్ర స్వామిని కానీ స్తోత్రం చేసిన, పఠనము చేసిన సత్ఫలితాలని పొందుతాం. అలాగే మన పిల్లలని ఈ యొక్క మే 23 గురువారం రోజున దత్తదేవాలయాలకు తీసుకువెళ్ళి ప్రదక్షిణ చేయించండి. బుద్ధి బలము పెరుగుతుంది. శనగలని ఉడకపెట్టి కించిత్ అంటే ఒక చిటికెడు ఉప్పు వేసి బాగా ఉడికిన తర్వాత, చల్లారిన తర్వాత వాటిని ఆవుకు పెట్టండి. చిన్న బెల్లం ముక్క వేసి గురువు యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. vaishaka pournami చాలా విశేషం, అందున గురువారం చాలా విశేషం. పిల్లల చేత ఈ ప్రక్రియ చేయించినట్లయితే పిల్లలకి బుద్ధి బలము పెరుగుతుంది. అరుదుగా వచ్చేటువంటి ఈ యొక్క పర్వదినాలలో మనము వైశాఖ పౌర్ణమిని పెట్టుకోవటం, దాంట్లో గురువుని మనము అనుష్ఠానం చేయడం చాలా మంచిది. అదేవిధంగా ఆవు నేతితో దీపారాధన చేస్తే ఆ రోజున చాలా విశేషమైనటువంటి ఫలితం. ఎవరైతే ఉద్యోగస్తులు, వ్యాపారవేత్తలు ఉన్నారో అటువంటి వారు మేషాది మీన పర్యంతం అన్ని రాసుల వారు చేయొచ్చు. ఈ రాశి వారే చేయాలి, ఈ సమయంలోనే చేయాలి, ఈ గడియలోనే దీపం పెట్టాలి, ఇటుపక్కే దీపం పెట్టాలని లేదు. మంచి సమయం చూసుకోండి. రాహుకాలాలు దుర్ముహూర్తాలు లేకుండా ఉదయాన్నే పెట్టండి. గురువారం కాబట్టి గురుహోర ఉంటుంది. ఆ హోరలో చక్కగా ఉదయం 6 to 7 మధ్య లోపల దీపం పెట్టుకోండి. చక్కగా దీపానికి నమస్కారం చేసుకోండి. ఓ గురు, ఓ గురు ఆత్మ, నీ యొక్క అనుగ్రహం నాకు కలగని. బృహస్పతి గ్రహాలకి అధిపతి, అటువంటి బృహస్పతి అనుగ్రహాన్ని పొందవచ్చు. ఆ అనుగ్రహం ఉందంటే రాజయోగం మనకి ఉన్నట్టే. ప్రతి ఒక్కరూ, ఆడవారు కానీ, మగవాళ్ళు కానీ, వ్యాపారవేత్తలు కానీ, ఉద్యోగస్తులు కానీ ఎవరమైనా చేయొచ్చు. అప్రశాంతంగా ఉన్నా, ప్రశాంతంగా ఉన్నా, ఆరోగ్యంగా ఉన్నా, బాధలు లేకపోయినా, బాధలు ఉన్నా, ఇది మన నియమం.
vaishaka pournami రోజున ఆవు నేతితో దీపారాధన చేయటము చాలా విశేషం. కొంతమంది అయితే కొన్ని కొన్ని రాష్ట్రాలలో కంచులో వెలిగించినటువంటి ఆవు నేతి దీపాన్ని బ్రాహ్మణికి దానం చేస్తూ ఉంటారు. పసుపు కలర్ వస్త్రాన్ని దానం చేస్తూ ఉంటారు వైశాఖ పౌర్ణమికి. గురువు అనుగ్రహం పొందటానికి వైశాఖ పౌర్ణమి చాలా విశేషం. అందున గురువారం వచ్చింది కాబట్టి మన పిల్లలకి చక్కటి విద్యావంతులు అవటానికి, బుద్ధి చైతన్యం పొందటానికి ఈ యొక్క ప్రక్రియ చాలా ఉపయుక్తం అవుతుంది మీ అందరికీ.